Shri Sai Shivashakti charitable trust ఆధ్వర్యంలో వేసవి కాలంలో చిన్నారులకు శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. వారిలో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకే ఈ శిక్షణ దోహదపడుతుందన్నారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని శ్రీ సాయి శివశక్తి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ సాయి శివశక్తి బాలల విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వేసవి కాలపు శిక్షణ శిబిర కార్యక్రమం ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని సాయిబాబా గుడి ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం ఘనంగా చేపట్టారు. ముప్పై మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ శిక్షణా తరగతులు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుస్రాల రాధాకృష్ణ మరియు డాక్టర్ సుస్రాల శైలజ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ముందుగా నెల రోజుల శిక్షణా శిబిరంలో పిల్లలు నేర్చుకున్నటువంటి సనాతన సంస్కృతి పద్యాలు, యోగా, శ్లోకాలు, ఆర్టు మరియు నృత్య ప్రదర్శన తదితర కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన నెల రోజుల బాలల శిక్షణ శిబిరంలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన బాల బాలికలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.